ఏ తిప్పరమీసం ఇది ఆంధ్రుడి రోషం, రారమ్మని పిలుస్తోంది తెలుగుదేశం. నీలాకాశం నీకది శేషం, నిప్పులపై నడిపించర నీ ఆవేశం. పిడికిలిలో పట్టరా పిడుగుల శబ్దం, దారులకే నేర్పరా దాచిన యుద్ధం. పట్టర నువ్వు పట్టు మహానాడు బాట పట్టు, కట్టర నువ్వు కట్టు పసుపు జెండా జట్టు. మహానాడు మహానాడు గర్జించెను చూడర ప్రతి తెలుగోడు. మహానాడు ఇది మహానాడు, గర్వంగా పిలిచిందిర వెలనాడు. తిప్పరమీసం తిప్ప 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 ఏ తిప్పరమీసం ఇది ఆంధ్రుడి రోషం, రారమ్మని పిలుస్తోంది తెలుగుదేశం. ఏ నందమూరి ఆవేశపు అర్థం నువ్వు, హే చంద్రబాబు స్వర్ణాంధ్రకు అర్థం నువ్వు. హే నందమూరి ఆవేశపు అర్థం నువ్వు, హే చంద్రబాబు స్వర్ణాంధ్రకు అర్థం నువ్వు. ఏ త్యాగం పాడే రాగం నువ్వు, దక్షతతో ఎదిగిన క్రమశిక్షణ నువ్వు, స్వార్థం లేని యుద్ధం నువ్వు, ఇరువైపుల పార్టీకి ఇరుసువు నువ్వు. పల్లె నుండి ఢిల్లీ దాకా పార్టీ దర్పం నువ్వేలే, ఎల్లలు లేని చైతన్యానికి అల్లిన పల్లవి నువ్వేలే, తిరుగులేని తెలుగు దళం నువ్వేలే అని తిప్పరమీసం తిప్ప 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 తిప్పరమీసం ఇది ఆంధ్రుడి రోషం, అందుకే పిలుస్తోంది తెలుగుదేశం. మహానాడు మహానాడు గర్జించెను చూడర ప్రతి తెలుగోడు. మహానాడు ఇది మహానాడు, గర్వంగా పిలిచిందిర వెలనాడు. ఏ పసుపు రంగు పోసుకున్న ప్రాణం నువ్వు, చెమట చుక్క లేకమైన కెరటం నువ్వు. ఏ చంద్రబాబు ధైర్యం నువ్వు, 40 ఏళ్ల ప్రస్థానపు నేస్తం నువ్వు. లోకేష్ అన్నా లోకం నువ్వు, సైకిల్ పై సాగుతున్న సంద్రం నువ్వు. ఇచ్చిన మాటే తప్పని రూటై పార్టీకున్నది నువ్వేలే, తెలుగుదేశం సంక్షేమానికి కట్టుబాటు నువ్వేలే, తీర్చలేనంత రుణం నువ్వేలే అని తిప్పరమీసం తిప్ప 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 తిప్పరమీసం ఇది ఆంధ్రుడి రోషం, అందుకే పిలుస్తోంది తెలుగుదేశం. మహానాడు మహానాడు గర్జించను చూడర ప్రతి తెలుగోడు. మహానాడు ఇది మహానాడు, గర్వంగా పిలిచిందిర వెలనాడు.
కేవలం సామాజిక న్యాయాన్ని ఈ రాష్ట్రంలో నెలకొల్పేదాని కొరకు తెలుగుదేశం పార్టీ అహరహరం పనిచేసింది. 83లో జరిగినటువంటి ఎన్నికల్లో సుదీర్ఘమైనటువంటి చరిత్ర కలిగినటువంటి కాంగ్రెస్ పార్టీని కోకటి వేళ్లతో కూడా పెకలించి సీనియర్ అయినటువంటి వారిని కూడా ఓడించినటువంటి చరిత్ర 83 ఎన్నికలు. ఆ తరువాత జరిగినటువంటి ఎన్నికల్లో అనేక రకాలైనటువంటి కార్యక్రమాలు జరిగిన తరువాత జరిగినటువంటి ఎన్నికల్లో మహావృక్షాన్ని కూల్చినటువంటి తెలుగుదేశం పార్టీ కూడా అపజయాన్ని చవిచూడవలసి వచ్చింది. అందువలన అతి విశ్వాసం మంచిది కాదు అని ఈ సభాముఖంగా మీ అందరికీ మనవి చేసుకుంటున్నాను.
ఈ రాష్ట్రంలోనే కాదు, ఈ జిల్లాతో పాటు ఈ యొక్క పర్చూరు నియోజకవర్గంలో సగటు పేదవాడికి గుండె చప్పుడైనటువంటి మహోన్నతమైనటువంటి నాయకుడుగా ఉన్నటువంటి గౌరవనీయులు పెద్దలు పర్చూరు శాసనసభ్యులు శ్రీ ఏలూరి సాంబశివరావు గారికి మరియు బాపట్ల పార్లమెంటరీ పార్టీ అధ్యక్షులు శ్రీ సరగల రాజశేఖర బాబు గారికి, వివిధ హోదాల్లో ఉన్నటువంటి మరి అందరికీ కూడా ఈ యొక్క ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను. మరియు ముఖ్యంగా ఈ రోజు క్షేత్రస్థాయిలో తెలుగుదేశం పార్టీ ఆవిర్భవించి 40 సంవత్సరాలు అంటే 4 దశాబ్దాల చరిత్రని ఈ రోజు మనం చూసాం. అంటే దేశంలో ప్రాంతీయ పార్టీల్లో ఇంత బలమైనటువంటి కార్యకర్తలు కలిగినటువంటి
మన వాళ్ళే రెండుగా ఇదయ్యి ఎవరికాళ్ళు ఒత్తిడి చేస్తూ ఇట్లా ఉంటే సార్ ఏం చెప్పలేకపోతున్నారు అనే ఉద్దేశం. గ్రామాల్లో నాయకులు తెలియకుండా వైసీపీ వాళ్ళకి ఎప్పుడైనా పనిచేశారా సార్? లేదు కదా. మరి మనకెందుకు చెప్పలేకపోతున్నారు? ఇద్దరూ మన వాళ్ళే సర్దుకుపోతారనే ఉద్దేశంతో మెదలకుండా ఉంటుంది తప్పితే చెప్పటం కాసేపు పట్టదు. అదొక్కటి ఆలోచించుకొని మనం వాళ్ళకి సహకరిస్తూ ముందుకెళ్ళాలి. నా విషయానికే ఒక మాట చెప్తానండి. ఎలక్షన్ రోజు మరి అన్ని కార్యక్రమాలు అయిపోయినాయి. ఉదయాన్నే ఏజెంట్లందరినీ బూత్లోకి పంపించేసి నేను బయట ఉన్నాను. 7:30 ఆ టైంలో కొంచెం
మహానాడు జరుపుకోవడం చాలా ఆనందంగా ఉంది. ముఖ్యంగా రామారావు గారి గురించి ప్రత్యేకంగా చెప్పుకోవాలంటే ఉత్తర భారతదేశంలో రామారావు గారు రాకముందు తెలుగువాడు అనేవాడు ఎవడో ఎవరికి తెలియదు. తెలుగువాడి గుర్తింపు లేదు, తెలుగు భాషకు గుర్తింపు లేదు. మేము ఉత్తర భారతదేశంలో పర్యటిస్తుంటే మమ్మల్ని మద్రాసీలు అనేవాళ్ళు. ఒరే నాయన, మేము మద్రాసీ కాదురా, మేము తెలుగు వాళ్ళు, తెలుగుదేశం మాది ఎన్టీ రామారావు గారు అంటే, ఎన్టీ రామారావు గారు వచ్చిన తర్వాతే తెలుగుదేశానికి, తెలుగు భాషకి, తెలుగు రాష్ట్రానికి గుర్తింపు వచ్చింది. అది మనం ఎప్పుడు మర్చిపోకూడదు. అట్లాగే మన ఎమ్మెల్యే గారు వచ్చిన తర్వాత రాకముందు పరిస్థితులు ఒకసారి మీరు కంపేర్ చేసుకోండి. మనది వ్యవసాయ ఆధారిత ప్రాంతం. మరి తాగునీటి సాగునీటి అనేది చాలా పెద్ద సమస్యగా ఉండేది. మరి అంతకుముందు ఏ ఎమ్మెల్యే కానీ ఎవరు కానీ.
మన మినీ మహానాడు సందర్భంగా ఇక్కడికి విచ్చేసినటువంటి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు, అదేవిధంగా మన వారి బాగోగులను అన్నీ కూడా అంటే వారికి కావాల్సినటువంటి సదుపాయాలని సమకూర్చుకుంటూ దిగ్విజయంగా మరి ఆ కార్యక్రమాలన్నీ చేసుకుంటూ ఆ రోజుల్లోనే ఎమ్మెల్యే గారు చేసిన పనులు, చేయవలసిన పనులను అదేవిధంగా మనం స్మరించుకుంటూ తీర్మానాల రూపంలో ఈ కార్యక్రమాలన్నీ కూడా మహానాడులో చేయటం జరుగుతుంది.
పసుపు చొక్కాలతో ఈ వాతావరణం చూడటానికి చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే మహానాడు అనేది తెలుగుదేశం పార్టీ రాజకీయ పండగ. మరి ఏ పేరు చెబితే తెలుగు తల్లి పులకరిస్తుందో, ఏ పేరు చెబితే తెలుగు జాతి ఆత్మగౌరవం లేచి నిలబడుతుందో, అదేవిధంగా ఏ పేరు చెబితే విశ్వవిఖ్యాతమైనటువంటి తెలుగు జాతి గౌరవం నిలబడుతుందో, ఏ పేరు చెబితే తెలుగు జాతి ఆడపడుచులందరూ కూడా అన్నా అని గౌరవంగా పిలుస్తారో ఆ నాయకుడే మన అన్న ఎన్టీఆర్ నందమూరి తారక రామారావు గారు. మరి 1982 మార్చ్
ముఖ్యంగా మన ప్రాంతాల విషయానికి వస్తే ఇంతకు ముందు రంగయ్య చౌదరి గారు చెప్తూ నాయకుడి కోసం ఎదురు చూసేటప్పుడు మాకు ఒక ఆశా కిరణం దొరికింది ఏలూరి సాంబశివరావు గారు అని చెప్పారు. అది ఎలాగంటే మనం వింటూ ఉండేవాళ్ళం, నరసరావుపేట నియోజకవర్గంలో ఒక కోడెల శివప్రసాదరావు గారు, ఒక పొన్నూరు నియోజకవర్గంలో ధూళిపాళ్ల కుటుంబం ఇన్ని సంవత్సరాలు ఎలా చేస్తారు, ఎలా ఉన్నారు అనుకునేవాళ్ళం. ఇప్పుడు ఏ నియోజకవర్గమైనా పర్చూరు నియోజకవర్గం వైపు చూసి వారి ఆశయాలు ఆదర్శంగా తీసుకొని కొనసాగుతుంది. దాన్ని మనందరం దృష్టిలో పెట్టుకొని వారికి జాతీయ అంతర్జాతీయ అవార్డులు ఎలా వస్తున్నాయో మీరందరూ చూశారు. ఈ రోజు ఇక్కడికి వచ్చిన కార్యకర్తగా టీడీపీ కార్యకర్తగానే కాదు, ఒక ఏలూరి సాంబశివరావు అనుచరుడుగా కూడా ఒక గుర్తింపు ఉంటుంది. ఏలూరి సాంబశివరావు మనిషిని, ఏలూరి సాంబశివరావు గారు నాకు తెలుసు అంటే ఎక్కడికి వెళ్ళినా మన పనులు ఆగుతున్నాయా మీరు చెప్పండి. సో ఇదంతా మీరందరూ దృష్టిలో ఉంచుకొని పార్టీ పట్ల, పార్టీ విధానాల పట్ల సహృదయంతో ప్రయాణిస్తారని.
పార్టీ సీనియర్ కార్యకర్తగా మీ అందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. ఈ సందర్భంగా మీతో ఒక విషయం మనం చేసుకోవాలి. 1993లో నేను తెలుగుదేశం విద్యార్థి విభాగం కారంచేడు మండల అధ్యక్షుడిగా అన్న నందమూరి తారక రామారావు గారిని కలవటం, ఆయనతో పాటు 10 నిమిషాలు గడపడం అనేది నా పూర్వజన్మ సుకృతంగా నేను భావిస్తా ఉన్నా. అదేవిధంగా 1995 చంద్రబాబు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్న అభివృద్ధి కార్యక్రమాలు, తర్వాత విభజిత ఆంధ్రప్రదేశ్లో మనం పడినటువంటి కష్టాలు, చంద్రబాబు గారి యొక్క విజనరీ అనేది కూడా మీకు ఈ సందర్భంగా కొంత తెలియజేయాలనేది ఒక సీనియర్ పార్టీ కార్యకర్తగా మీతో షేర్ చేసుకోవాలని నేను అనుకుంటున్నాను. 1995 సెప్టెంబర్లో బాబు గారు ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రిగా.
పూసపాడు గ్రామానికి కానీ కొలికి దిగువ భూములకి నీళ్లు ఇవ్వడానికి ఆయన చేసినటువంటి ఒక రైతు కుటుంబంలో నుంచి వచ్చి మన ప్రియ సోదరుడు కరణం రమేష్ మోటార్ సైకిల్ మీద నీరు ఎత్తలెక్కొచ్చినాయి అని పొలానికి అందించిన ఘనత మన సాంబశివరావు గారిదని, ముఖ్యంగా చేయూతనీయటానికి అతని వంతు సహాయం, అతనికి మించిన సహాయం చేస్తూ మన పర్చూరు నియోజకవర్గం దేశంలోనే గర్వించదగినట్టుగా తీర్చిదిద్దడానికి ఆయన వంతు పనిచేస్తున్నందుకు గర్వంగాను, ముఖ్యంగా మనకి ఇప్పుడు మన పర్చూరు నియోజకవర్గం మొత్తం బర్లి, నల్లబర్లి పొగాకుతోటి.